శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు విశ్వోదయ విద్యా సంస్థల వ్యవస్థాపకుడు స్వర్గీయ డాక్టర్ శ్రీ దొడ్ల రామచంద్రారెడ్డి స్థాపించిన జవహర్ భారతి కళాశాల నందు ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థి, IPS ఎంపిక కాబడిన ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని జవహర్ భారతి విశ్వోదయ రెక్టార్ దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జవహర్ భారతి కళాశాల ప్రాంగణమునందు జవహర్ భారతి కరస్పాండెంట్ V Sudhakar Reddy, Jawahar Bharati principal doctor P Subrahmanyam Naidu, సన్మాన గ్రహీత IPS ఎంపిక కాబడిన ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని తమ కళాశాల పూర్వ విద్యార్థిగా ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి నేడు IPS సాధించడం కళాశాలకు ఎంతో గర్వకారణంగా ఉందని తమ గురువులు
లేచిన కెరటం గొప్పది కాదు, పడి లేచిన కెరటం గొప్పది. కెరటాలు వస్తుంటాయి, వచ్చిన కెరటం మళ్ళీ పైకి లేవటం తప్ప. అతని జీవితం అందుకు ఉదాహరణ.
పూర్వ విద్యార్థి ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పెద్దలు చెప్తారు, ఒక జీవిత లక్ష్యాన్ని సాధించాలంటే డిటర్మినేషను,
ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి IPS సాధించిన ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని
ఇంకేంటి డెడికేషను, డిసిప్లిన్ ఇవన్నీ ఉండాలని చెప్పేసి. ఇవన్నీ ఉండటంతో పాటు రెసిలియన్స్ అనేది చాలా ముఖ్యం.
జవహర్ భారతి అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు
రెసిలియన్స్ గుర్తుపెట్టుకోండి, రెసిలియన్స్ అని మెంటల్గా ఉన్న వ్యక్తి ఉదయ్.
అభినందించారు. పై కార్యక్రమంలో దొడ్ల మనోహర్ రెడ్డి, తాతిరెడ్డి, అధ్యాపక సిబ్బంది, కళాశాల NCC cadet, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక దెబ్బ తిన్నాడు. అల్యూమినియం డబ్బాను తీసుకొని దానిపైన నాలుగు దెబ్బలు సుత్తితో కొడితే ఏమవుతుంది? అది బజ్జి బజ్జి అవుతుంది, షేప్లెస్గా తయారవుతుంది. అలా షేప్లెస్గా తయారయ్యి మళ్ళీ తనకి తనే షేప్ తెచ్చుకొని ఈ రకంగా కూర్చో ఉన్నాడు. అది ఏంటో కూడా చెప్తాను. చాలా కష్టమైన పని. బాడీకి గాయమైతే తట్టుకోవచ్చు, మనసుకి గాయమైతే అది చాలా కాలం మానదు, కొంతమందికి జీవితాంతం మానదు. అలాంటి గాయాన్ని అతనికి హృదయాన్ని తగిలిచ్చాడు అతని పై ఆఫీసర్. ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు పోలీస్ కానిస్టేబుల్గా వెళ్ళాడు ఉదయ్. ఈరోజు మళ్ళీ ఆల్మోస్ట్ ఎస్పీగా తిరిగి వచ్చాడు. మనకి షేప్ పోయిన వస్తువుని షేప్లో తీసుకురావడానికి కావాల్సిందల్లా రెసిలియన్స్, ఆ పట్టుదల. డిటర్మినేషన్ కంటే పెద్దది, డిటర్మినేషన్ కంటే పెద్ద వర్డ్ అది. దానికి ఏముంటే మళ్ళీ ఆ రకంగా తయారవుతుంది. విరిగిన మనసుని నిలదొక్కుని కూడబెట్టుకొని మనం పట్టుదల సాధించాలా, ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే దొరకపుచ్చుకోవాలా అనే ఒక పట్టుదలతోటి ఈరోజు ఇంత దూరం ప్రయాణం చేశాడు. అది సామాన్యమైన విషయం అయితే కాదు.
పిల్లలకి ఒక మోటివేషన్ ఉన్నారు. పిల్లలు చాలా మంది నర్సింగ్ పిల్లలు ఉన్నారు, డిగ్రీ వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ వాళ్ళు. వీళ్ళకి చాలా కోరికలు ఉన్నాయి. నర్సింగ్ పిల్లలు కేవలం నర్సింగ్లోనే పోవాలని లేదు. One can get motivated. ఆ మోటివేషన్ తోటి you can also crack civil services. ఈ మీకు ఒక స్ఫూర్తి ఇచ్చేదానికి మమ్మల్ని అందరినీ అతనికి సన్మానించుకున్న వల్ల ఒక ఆనందం. ఇవన్నీ మీకు కళ్ళారా చూస్తే మీకు మోటివేషన్ వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు సభ ఏర్పాటు చేయడం, మేమందరం కలవడం చాలా సంతోషంగా ఉంది. మానేసి మరీ పొలైట్గా మారిపోయినట్టున్నారు సుధాకర్ రెడ్డి గారు. ఆ మార్పు కూడా ఎవరి కారణమో, ఎందుకో వయసు.
నేను విశ్వోదయ నుంచి ఇప్పటికీ నేర్చుకుంటున్నా, ఇప్పటికీ కూడా విశ్వోదయ నుంచి నేర్చుకుంటున్నా. ఎందుకు అంటే సార్ నాకు చెప్పారు, ఈరోజు నా జీవితంలో చాలా అంటే మర్చిపోలేనటువంటి శుభదినం అని చెప్పేసి. నేనేమంటానంటే దీన్ని మర్చిపోలేని శుభదినం కంటే అద్భుతమైనటువంటి రోజు అంటాను. ఎందుకు అనంటే ఇక్కడ ఉన్నటువంటి మన స్వర్గీయ డిఆర్ గారు నన్ను సివిల్ సర్వెంట్గా చేయటానికి అవసరమైనటువంటి వ్యక్తిత్వ వికాసం మరియు నాకు కావాల్సినటువంటి నైపుణ్యాలు, విద్య, జ్ఞానం అనేటువంటి వాటిని నాలో అలవర్చడానికి ఒక సంస్థ వ్యవస్థను స్థాపించి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. రెండో వ్యక్తి ఎస్ఆర్ శంకరన్ గారు. ఇక్కడి నుంచి నా దిశ గమనం అనేటువంటిది, నా ప్రవర్తన, నా విధి విధానాలు, విధులు ఎలా నిర్వర్తించాలో ఒక మార్గదర్శకాన్ని చూపించారు. కాబట్టి నాకు ఈరోజు మర్చిపోలేనటువంటి అద్భుతమైనటువంటి రోజు. రెండోది, అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు. ఆయన ఏమంటారంటే, నీ సంతకం నీ ఆటోగ్రాఫ్ అయిన రోజు, నీ కాలేజీకే నువ్వు ఒక విజేతగా చీఫ్ గెస్ట్గా వచ్చిన రోజు సక్సెస్ అనేటువంటిది డిఫైన్ చేయబడుతుంది. అంటే సివిల్ సర్వీసెస్ సాధించాలి అనేటువంటి లక్ష్యం ఎట్లా స్టార్ట్ అయింది అని అంటే అది కేవలం జవహర్ భారతి విద్యా సంస్థలు, విశ్వోదయ విద్యా సంస్థలు ఈ కాంపౌండ్ వాళ్ళ నుంచే, ఈ మొత్తం ఉన్న ఈ 200-150 ఎకర్ కాంపౌండ్ నుంచే ఆ ఆలోచన జనించిందన్నమాట. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అవ్వాలని చెప్పేసి ఒక గొప్ప కల ఉండేది. సో కుటుంబ పరిస్థితులు నాకు అకామిడేట్ చేయలేదు. తర్వాత సమాజానికి దగ్గరగా ఉంటూ చేసేటువంటి సేవ చేస్తూ డాక్టర్గా ఉన్నదానికంటే కూడా ఎక్కువ ఇంపాక్ట్ చూపించగలిగేటువంటి కెరీర్ ఏంటి అని అంటే సివిల్ సర్వీసెస్. ఇక్కడున్న ఎన్వైర్న్మెంట్ మొత్తం ఏంటంటే ఒక మనిషిని సంపూర్ణమైనటువంటి పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగినటువంటి బాధ్యత గల పౌరుడిగా తీర్చిదిద్దేటువంటి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది ఇక్కడ.
నమస్కారం అండి. సో నా పేరు ఉదయ్ కృష్ణారెడ్డి. నేను జవహర్ భారతి జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థిని. సో ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా కళాశాలకి నేనే ముఖ్య అతిథిగా వచ్చి సన్మానాన్ని, సత్కారాన్ని గ్రహించడం అనేటువంటిది. సో నా బ్యాక్గ్రౌండ్ విషయానికి వచ్చినట్లయితే మాది ఊర్లపాలెం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. సో మా అమ్మగారు చిన్నప్పుడే కాలం చెల్లడం జరిగింది. మా నాన్నగారు నాకు 16 సంవత్సరాల వయసు అప్పుడు చనిపోవడం జరిగింది. మా నాన్నగారు లారీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వారు. ఆ టైంలో కుటుంబం ఆర్థిక పరిస్థితులు అంత మాత్రంగా ఉన్నాయి. ఎటువంటి ఆస్తులు పాస్తులు అనేటువంటివి లేవు. ఆ టైంలో నేను జవహర్ భారతి డిగ్రీ కళాశాలలో చదువుకుంటూ కానిస్టేబుల్ జాబ్కి సెలెక్ట్ అవ్వడం అనేటువంటి జరిగింది. కానీ కానిస్టేబుల్ చేస్తున్న సమయంలో డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్హెల్దీ వర్క్ ఎన్వైర్న్మెంట్ వల్ల, అవమానాల వల్ల నేను ఆ డిపార్ట్మెంట్కి రాజీనామా చేసి, కానిస్టేబుల్గా రాజీనామా చేసి నేను సివిల్ సర్వీసెస్ రాయాలి అనేటువంటి దృఢ నిశ్చయాన్ని నిర్ణయించుకోవడం జరిగింది.
ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నారు సార్?
సో నేను కానిస్టేబుల్ చేస్తున్న సమయంలో నువ్వు ఆఫ్టర్ ఆల్ కానిస్టేబుల్వి, నువ్వు ఐఏఎస్ IPS అవుతావా? సో నువ్వు ఐఏఎస్ IPS అవుతే మేము సెల్యూట్ చేస్తూ కూర్చోవడం వల్ల ఇష్టం ఉంటే ఉద్యోగం చేయి, కష్టం అయితే రాజీనామా చేయి అనేటువంటి ఒక రకమైనటువంటి అవహేళనగా మాట్లాడుతూ 60 మంది ముందు నన్ను ఇన్సల్ట్ చేయడం జరిగింది.
ఈ ఇన్సల్ట్ ఎక్కడ జరిగింది?
సో రామాయపట్నం మెరైన్ పోలీస్ స్టేషన్లో జరిగిందండి ఇది. సో అదే సో అది CI గారు అండి, ఆనాటి CI గారు.
మిమ్మల్ని అవమానించిన వ్యక్తి సార్ పేరు సార్?
పేరు సో ఇలా చేసిన దాన్ని సవాల్గా తీసుకున్నాను. సివిల్ సర్వీసెస్ రాయాలని నిర్ణయించుకున్న తర్వాత మొదటి అటెంప్ట్లో ఫైనల్ స్టేజ్ ఇంటర్వ్యూ వరకు రీచ్ అయ్యి 9 మార్కుల కట్ ఆఫ్తో మిస్ అయ్యాను. సెకండ్ టైం రాయలేకపోయాను కోవిడ్ వల్ల. థర్డ్ టైం, ఫోర్త్ టైం నేను థర్డ్ టైం అనేటువంటిది సెకండ్ టైం, థర్డ్ టైం నేను ప్రిలిమినరీ దశలోనే ఫెయిల్ అవడం జరిగింది. తర్వాత ఫోర్త్ టైం 2023 సివిల్ సర్వీసెస్లో ఆల్ ఇండియా ర్యాంకు 780వ ర్యాంకు సాధించాను. ఇప్పుడు నేను 2024 సివిల్ సర్వీసెస్ అటెంప్ట్ ఐదో అటెంప్ట్లో ఆల్ ఇండియా ర్యాంక్ 350 సాధించి IPSగా చేరబోతున్నాను. సో గతంలో నాకు వచ్చిన ర్యాంక్కి 780వ ర్యాంక్ 2023లో వచ్చిన దానికి ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ అనేటువంటిది అలగేట్ అయింది. సో ఆ శిక్షణలో ఉంటూనే సెలవు పెట్టుకొని 2024 అటెంప్ట్ అనేటువంటి రాయటం జరిగింది. సో IPSగా ఎన్నో బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్స్లో నేను సర్వ్ చేయబోతున్నాను. దీని అంతటికీ నా వ్యక్తిత్వాన్ని, నా విజ్ఞానాన్ని, జ్ఞాన సంపదని నాకు జవహర్ భారతి డిగ్రీ కళాశాల ఇవ్వటం అనేటువంటిది జరిగింది. దీనికి ఈ సంస్థలు స్థాపించినటువంటి గౌరవనీయులు స్వర్గీయ DR గారికి, అదేవిధంగా కాలేజ్ మేనేజ్మెంట్ గౌరవనీయ రెక్టార్ గారికి, వినయ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా గురువులకి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా.